అన్న ఇటు. అన్న ఇటు చూడు. అన్న ఇటు.
ఇదే డిమాండ్ ఉంది. మొత్తం ఇట్లా ఉంటుంది ఇట్లా. లామినేషన్ కొందరు ఇట్లా మీరు ఇక.
ఉండు. అన్న, ఏయ్. రానా. ఇటు చూడు. మళ్ళీ.
మరి మీకు మంచిగా ఉంటుందా?
ఇటు రాయే బాలట, గిటే గిటే గిటు.
అరే శేఖర్, ఫోటో మా అర్జున్ పడేది.
ఇటు చూడే, కవర్ కింద పెట్టు. ఓకే రైట్, సరిపోతలే. ఓకే, దగ్గర దగ్గర అన్న, దగ్గర. ఓకే.
ఇది వన్ సైడ్ అవుతుంది ఇట్లా. తర్వాత ఇవన్నీ
ఓకే ఓకే అన్న. కార్య ఓకే రైట్.
కానీ
ఏ కాదు, అది కానీ. ఓకే అన్న. ఓకే అన్న, రైట్.
ఈరోజు గంభీరావుపేట మండలానికి సంబంధించిన ఐజేయు ఎన్నికలలో ఏకగ్రీవంగా ఎన్నిక కాబడ్డ ఐజేయు అధ్యక్షుడు ఎన్నిక కాబడ్డ అబ్దుల్ రహీం గారికి, అదేవిధంగా ఉపాధ్యక్షునిగా ఎన్నిక కాబడ్డ మల్లేష్ యాదవ్ గారికి, ప్రధాన కార్యదర్శిగా ఎన్నిక కాబడ్డ సంతోష్ చారి గారికి, కోశాధికారిగా నరేష్ గారికి, అదేవిధంగా మిగతా ఈ ఐజేయు కార్యవర్గానికి మా బీసీ సంక్షేమ సంఘం పక్షాన శుభాకాంక్షలు, అభినందనలు. ఈ ఐజేయుకు సంబంధించి, యూనియన్కి సంబంధించి ప్రతి వ్యవస్థలో ప్రతి వ్యక్తికి, ఆ వ్యక్తులకు ఈ సంఘాలు అనేది తప్పకుండా ఉంటాయి. అందులో ఆ సంఘాలలో వ్యక్తులకు సంబంధించిన సమస్యలతో పాటు సామాజిక సమస్యలపైన కూడా ఆ సంఘము బాధ్యత వహిస్తూ ఉంటుంది. అయితే ఈ విలేకరులకు సంబంధించి ప్రభుత్వానికి ప్రజలకు మధ్యలో వారధులు అంటే అది విలేకరులే, అది అందరికీ తెలుసు. ఈ విలేకరుల బాధలు ఇంత అంత కాదు. ప్రొద్దున లేస్తే సాయంత్రం దాకా అదొక బాధ్యత లెక్క. బాధ్యత ఎవరు తీసుకున్నా తీసుకోకున్నా ఈ వ్యవస్థలో, ఈ సమాజంలో జరుగుతున్న ప్రతి అంశాన్ని ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా, యూట్యూబ్ ఛానల్ ద్వారా అటు పాలకులకు పరిష్కరించబడాలని పాలకులకు, అదేవిధంగా లబ్ధి జరగాలని ఎవరైతే ఈ రాజ్యాంగానికి లోబడి సమస్యలు పరిష్కరించకుండా ఉంటాయో అవి ప్రభుత్వం పరిష్కరించాలన్న దాని మీద తపన మీద వీళ్ళు ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఆ విధంగా, అదేవిధంగా ప్రింట్ మీడియా ద్వారా ప్రయత్నం చేస్తూ ఉంటున్నారు. కాకపోతే ఈ విధంగా ఏదైతే ఒక బాధ్యతతోని ఒక నిర్మాణాత్మకంగా ప్రజల కొరకు, వ్యవస్థ కొరకు పనిచేయాలనుకునే ఈ విలేకరుల కష్టాలు ఇంత అంతా కాదు. ఇంత కష్టపడితే వాళ్లకు నెల నెల కూడా ఆ యజమాన్యాలు ఇచ్చేది నా మాత్రమే. అటువంటి సందర్భంలో యజమాన్యాల ఇచ్చుడు నా మాత్రమే. ఆ విధంగా ఇంకా దాని మీదకే ఇంకా టార్గెట్లు ఉంటాయి, యాడ్స్ అని లేకపోతే ఇంకా వేరే వేరే అనేది. వీటన్ని తట్టుకొని ప్రజల కొరకు ప్రజా సమస్యలను ఎలుగెత్తి చాటేందుకు కష్టపడుతున్న విలేకరులకు నా అభినందనలు. కొన్ని ఉదాహరణలు తీసుకుంటే ఈ వ్యవస్థలో గతంలో తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు అన్ని సంఘాలు పాల్గొనేది. యావత్ సకల జనుల సమ్మె జరిగినప్పుడు కూడా, అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ తెలంగాణ వచ్చే వరకు కూడా పోరాటం ఉధృతం అవడానికి కారణం గ్రౌండ్ లెవెల్ క్షేత్రస్థాయి వెళ్ళేటలో భాగంగా అగ్రగామిగా వాళ్ళ పాత్ర ఎవరుందంటే ఎక్కువ ఈ ఉద్యమం ఉధృతం అవడం కారణము విలేకరులే అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నా.
Incoming call from Ravi LPG driver Ravi identified by Truecaller.
ఇటువంటి విలేకరులకు, రిపోర్టర్స్కు అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలలో ప్రధానంగా ఈ వర్కింగ్ జర్నలిస్టులకు అందరికీ ప్రభుత్వ పరంగా కొన్ని పథకాలు అమలు కావాల్సి ఉన్నది. ఆ పథకాలలో ప్రధానంగా వీరికి ఇంత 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 కష్టపడ్డా ఇంత చేసినా చాలామందికి కూడా ఇంకా ఇళ్ళ స్థలాలు లేవు, ఇళ్ళు కూడా లేవు. కాబట్టి ఎవరైతే వర్కింగ్ జర్నలిస్ట్ ఉన్నారో వాళ్ళందరికీ ప్రభుత్వం బాధ్యతగా ఇళ్ళ స్థలాలు కేటాయించాలని, అదేవిధంగా హెల్త్ కార్డులు హాస్పిటళ్ళకు వెళుతూ ఉంటే లక్షల లక్షల రూపాయలు అవుతున్నాయి. కాబట్టి ప్రజల ఆరోగ్యాలకు సంబంధించి వీళ్ళే అధికారుల దృష్టికి కానీ ప్రభుత్వ దృష్టికి కానీ తీసుకొస్తున్న చరిత్ర విలేకరులు కాబట్టి వాళ్ళ విషయానికి వచ్చేసరికి ఇబ్బందులు అవుతూ ఉంటున్నాయి. కాబట్టి విలేకరులకు, వర్కింగ్ జర్నలిస్టులకు తప్పకుండా హెల్త్ కార్డులు మంజూరు చేయాలని, అదేవిధంగా ప్రమాదవశాత్తు వీళ్ళు చనిపోయిన సందర్భంలో కూడా ఈ అక్రిడేషన్ కార్డు అని ఇంకా వేరే అవని ఈ రూల్స్ అని ఆ రూల్స్ అని కూడా వాళ్ళకు పాపం ఏమాత్రం లాభం జరగడం లేదు. కాబట్టి ఇన్సూరెన్స్ కూడా ఈ ప్రభుత్వమే కల్పించాలని చెప్పి ఈ గంభీరావుపేట ఈ ఐజేయు విలేకరుల ఈ సమావేశంలో నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా. అన్ని రాజకీయ పార్టీలు కూడా విలేకరులను ఉపయోగించుకుంటున్నాయి కానీ విలేకరుల గురించి ఆలోచించే నాయకులే కరువయ్యారు. అప్పటి మందము విలేకరులతోని పని చేయించుకుంటారు, మళ్ళా తెల్లారి మర్చిపోతుర్రు. ఇది ఇట్లా ఉంటే ప్రభుత్వాలు కూడా గతంలో తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పుడు, తెలంగాణ వచ్చినప్పుడు నిజంగా విలేకరులు అయితే ఆ ఉద్యమంలో క్రియాశీలకంగా ఉండి అగ్రంగా ఉన్నారు. కాబట్టి విలేకరు రాష్ట్రంలో, తెలంగాణ ఉన్న రాష్ట్రంలో అందరు విలేకరులకు ఏదో ప్రభుత్వ పరంగా లాభం జరుగుతుంది, మేలు జరుగుతుంది, ఆ కుటుంబాలకు కూడా ఒక మంచి పొజిషన్లు వస్తారు, విలేకరుల గౌరవం వస్తుంది, వాళ్ళు సెటిల్ అవుతారు ఆర్థికంగా కానీ సామాజికంగానే అనుకున్నారు. కానీ నిజంగా అది ఇంతవరకు అలాంటిది ఏం జరగలేదు గత 10 ఏళ్ళలో. ఇక 10 ఏళ్ళ తర్వాత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినందుకు కూడా వాస్తవానికి విలేకరుల పాత్రనే. కేసీఆర్ గవర్నమెంటును వాళ్ళు చేస్తున్న పనులను, లేకపోతే ప్రజాస్వామ్యం లేదనో, ఇంకా రకరకాలుగా పబ్లిక్ నుంచి వస్తున్న డిమాండ్లను వీళ్ళు ఎక్కువ పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఈ ప్రభుత్వం వచ్చి కూడా దాదాపు 18 నెలలు దాటుతుంది. ఈ ప్రభుత్వం వచ్చినా కూడా, కాంగ్రెస్ వచ్చినా కూడా దాదాపు అరే ఆ ప్రభుత్వం పెద్దగా పట్టించుకోలేదు, వీళ్ళు పట్టించుకుంటారంటే కూడా ఇంతవరకు కూడా పాపం వీళ్ళు అంటూ ఉంటారు, వీళ్ళు ఈ ప్రభుత్వం కూడా పెద్దగా ఏం పట్టించుకుంటలేదని. కాబట్టి మేము ఈ వేదిక ద్వారా ఈ ప్రభుత్వాన్ని కూడా, ఈ రేవంత్ రెడ్డి గారు కూడా అన్నీ అనుభవించింది కాబట్టి అన్ని రకాలుగా అప్పుడు తను కూడా ఆ పాలకుల పక్షాన పోరాటం, పాలకుల వ్యతిరేకంగా పోరాటం చేస్తూ అనేకమైన ఇబ్బందులకు గురై అన్ని క్షేత్రస్థాయిలో ఒక జడ్పీ స్థాయి నుంచి ముఖ్యమంత్రి అయ్యిండు. కాబట్టి విలేకరులతో అప్పుడు క్షేత్రస్థాయిలో జడ్పీసీ స్థాయిలో కూడా ఆయనకు ప్రత్యక్షమైన సంబంధాలు ఉన్నాయి కాబట్టి విలేకరుల సమస్యలు తెలుసు. కాబట్టి ఆ రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ కూడా ఈ ప్రభుత్వము ఈ విలేకరులను అన్ని విధాలుగా ఆదుకోవాలి, వీళ్ళకి అండగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ విలేకరులను కూడా కొంత కొంత ఇబ్బందికర పరిస్థితులు తయారవుతూ ఉన్నది. మంచి రాస్తే ఒక ఇబ్బంది ఉన్నది, చెడు రాస్తే ఇంకొక రకమైన ఇంకో కొందరితో వ్యతిరేకత ఉన్నది, ఉన్నది ఉన్నట్టు రాస్తే కూడా వీళ్ళను ఇబ్బంది పెడుతున్న సందర్భంలో. కాబట్టి ఇవన్నీ పట్టించుకోకుండా మనము వృత్తి ధర్మాన్ని పాటిస్తూ మంచిని మంచిగా రాయాలని, చెడుని చెడుగా రాయాలని, మంచి చేసే వార్తలను హైలైట్ చేయాలని, చెడు కల్పించే వాటిని తగ్గించాలని ఈ సందర్భంగా ఈ విలేకరు మిత్రులను, ఫ్రెండ్స్ అందరినీ నేను కోరుతా ఉన్నాను. వాస్తవానికి పత్రికా రంగంలో, యూట్యూబ్ రంగంలో, ఎలక్ట్రానిక్ మీడియా రంగంలో ఎక్కువ రేటింగ్స్ కొరకు ఏ మర్డర్ కేసుకు సంబంధించినవి, అత్యాచారాలకు సంబంధించినవి, రాజకీయాలలో సంచలనానికి సంబంధించిన న్యూస్ను ఎక్కువ ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. కానీ అట్టడుగు ప్రజలకు, అందులో కుల మతాలకు అతీతంగా అన్ని కులాలలో బీద ప్రజలు ఉన్నారు, అన్ని మతాల్లో బీద ప్రజలు ఉన్నారు. కాబట్టి కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈ పాలకులు నుంచి క్షేత్ర అట్టడుగు ప్రజలకు ఈ లబ్ధి చేకూరే విధంగా విలేకరులు, రిపోర్టర్సు వాళ్ళ విధి నిర్వహణలు చేయాలని కోరుకుంటూ, ఈ గంభీరావుపేట మండలానికి సంబంధించి ఇంతవరకు కూడా ఇక్కడ వాళ్ళ ప్రెస్ క్లబ్కు భవనం లేదు. గతంలోనే టెంపరీగా మేము నడిపించుకుంటాం ఆఫీస్ అంటే నేను గతంలో కూడా కొంత సహాయం చేసి దానికి సపోర్ట్ చేయడం కూడా జరిగింది. ఇప్పుడు కూడా మన మండలం పెద్ద మండలం ఈ కాన్స్టిట్యున్సీలో గంభీరావుపేట మండలం, దీంట్లో చాలామంది 29 మంది మిత్రులు విలేకరులుగా రిపోర్టర్గా ఉన్నారు. చాలా కష్టపడతా ఉన్నారు. ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి కానీ, అధికారుల దృష్టికి తీసుకెళ్లేందుకు కానీ ఒక పెద్ద వారధులుగా కష్టపడతా ఉన్నారు. కాబట్టి ఒక ప్రెస్ క్లబ్ అవసరం. ప్రెస్ క్లబ్ కూడా నా శాయశక్తుల నేను ఇక్కడ ఆ స్థలం కానీ కన్స్ట్రక్షన్ కానీ నా వంతుగా నేను సహాయ సహకారాలు అందిస్తూ ఇక్కడ ప్రభుత్వ పెద్దలతో నాయకులతో మాట్లాడతానని చెప్పి తెలియజేస్తూ, తప్పకుండా కొన్ని సమస్యలు ఉంటాయి, కొన్ని భేదాభిప్రాయాలు ఉంటాయి. ఎవరు చూసుకున్నా, కుటుంబం చూసుకున్నా భేదాభిప్రాయాలు ఉంటాయి, ఫ్రెండ్స్ చూసుకున్నా భేదాభిప్రాయాలు ఉంటాయి. అవి సిద్ధాంతపరంగా భేదాభిప్రాయాలు ఉంటాయి. వాటిని జస్ట్ ఆ విధంగానే చూడాలి. కానీ ఫ్రెండ్స్ ఒక ఈ విలేకరులు అనే వాళ్ళు మొత్తము చిన్న చిన్న సమస్యలు ఉంటే అది భేదాభిప్రాయాలు చూసుకోవాలి తప్ప వేరే రకంగా చూసుకోక అందరూ తప్పకుండా సమస్య వచ్చినప్పుడు కలిసికట్టుగానే ఉండాలి. హక్కులకు కొరకు మీరు కూడా ఒకటై పోరాడాలి. ఇండివిజువల్గా ఆత్మగౌరవానికి వచ్చినప్పుడు తప్పకుండా ప్రజాస్వామ్యంలో అనేక సంఘాలకు, అనేక సంస్థలకు డాక్టర్ బిఆర్ అంబేద్కరే మనకు అప్పుడు అవకాశం ఇచ్చింది. కాబట్టి అవకాశం ప్రకారము ఎన్ని సంఘాలను ఉండొచ్చు, ఎన్ని వ్యవస్థలైనా ఉండొచ్చు, దాంట్లో సంఘాలు సంఘాలనే ఉండాలి. టైం వచ్చినప్పుడు ఒక్కటి కావాలని చెప్పి తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో దేశంలో కూడా నేరాన్ని బయట తీసే క్రమంలో కానీ, అవినీతిని బయట తీసే క్రమంలో కానీ, లేదు కొంత చెడుకు సంబంధించిన వ్యవస్థను కడిగే క్రమంలో, వార్తలను సమాచారాన్ని బయట తీసే క్రమంలో అనేక మంది విలేకరుల మీద దాడులు, అదేవిధంగా అవమానాలు చేస్తూ ఉన్నారు. అటువంటి వాటిని నేను ఖండిస్తూ ఉన్నా. అటువంటి ఎక్కడ అయితే ఇక్కడ ఇంతకుముందు జరిగిన వాటిని ఖండిస్తూ, అటువంటి మళ్ళీ తిరిగి అటువంటి దాడులు కానీ అవమానాలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఆఫీసర్లది, ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తూ, మరొక్క మారు ఐజేయు ఈ గంభీరావుపేట మండల నూతన కార్యవర్గానికి నా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, ఈ గంభీరావుపేట మండల ఒక ప్రముఖునిగా తప్పకుండా అందరి మిత్రులే కాబట్టి ఇలా వ్యక్తిగతంగా కానీ రేపు భవిష్యత్తులో ఈ సంఘాన్ని కానీ నా సహాయ సహకారాలు మద్దతు ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, ఎట్ the same time అటువంటి మద్దతు అటువంటి సహకారం కూడా నాకు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
BC సంక్షేమ సంఘం అధికార ప్రతినిధి గారు ఈరోజు వచ్చి మాకు సన్మానించినందుకు మా అందరి తరపు నుంచి వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
గంభీరావుపేట ఐజేయు నూతన ప్రెస్ క్లబ్ కార్యవర్గాన్ని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి పర్శ హన్మాండ్లు గారు మాకు సన్మానం చేసినందుకు వారికి సంఘానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి VCM News, voice of common man.